Andhra Ooty Newsకి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న ఒక విద్యార్థిని గర్భం దాల్చిన ఘటన చోటు చేసుకుంది. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలంలోని ఒక ప్రభుత్వ గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహంలో చదువుతున్న విద్యార్థిని గర్భం దాల్చినట్లు పుకార్లు షికార్లు చేయడం, విద్యార్థిని వైద్య పరీక్షల నిమిత్తం చింతపల్లి ప్రాంతీయ ఆసుపత్రికి తరలించారని తేలడంతో అధికారులు విచారణకు పూనుకున్నారు. అదే సమయంలో ఘటనకు కారకుడైన యువకుడు చింతపల్లి మండలంలో ఇంటర్మీడియట్ చదువుతున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సింది.